వచ్చి ప్రపోజ్ చేస్తాడు. నువ్వు ఎస్ చెప్పాల్సిందే. ఏం జరుగుతుందో ఏదో జరుగుతుందన్న విషయాన్ని పక్కన పెట్టే, రాజుకి నీ మీద ప్రేమ కలిగింది కదా, ఈ రకంగా అయినా యామిని నుంచి నువ్వు రాజుని నీ వైపు తిప్పుకోవడానికి అవకాశం దొరికింది. ఇప్పుడు గనక నువ్వు రాజుకి రిజెక్ట్ చేసావా ఖచ్చితంగా రాజు నీకు ఇంకా లైఫ్లో దక్కడు, యామిని పెళ్లి చేసేసుకుంటుంది, ఇంకా మేము ఏమీ చేయలేము, ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు అని చెప్పి ఇంద్రాదేవి ఇటు అపర్ణ చెప్తారు. ఇవేళ్ళ మాటలు కాస్త రుద్రాని వినేస్తుంది. అమ్మా అమ్మా వదిన ఇద్దరు కలిసి బాగానే ప్లాన్ చేశారే, రాజు కావ్యకు ప్రపోజ్ చేస్తే అక్కడ యామినిని పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకున్న భార్యని మళ్ళీ పెళ్లిపేట్ల మీద కూర్చోబెట్టి ఇద్దరికి మళ్ళీ పెళ్లి చేయాలని పక్కాగా ప్లాన్ చేసినట్టున్నారు కదా, చెప్తాను మీ పని అని చెప్పి వెంటనే రుద్రాని యామినికి ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఏం జరిగిందనగాని రాజు బయలుదేరి ఇంటికి వస్తున్నాడు. రాజు కావ్యకు ప్రపోజ్ చేయాలని పక్కాగా ఆలోచిస్తున్నాడు. రేపు ఉదయాన్నే రాజు ఫ్రెష్ మైండ్తో కావ్యకు ప్రపోజ్ చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యకు రాజు ప్రపోజ్ చేయకూడదు, ఇంటికి రాకూడదు. ఏం చేస్తావో రాజుని ఎలా ఆపుతావో నీ ఇష్టమని చెప్పి రుద్రాని కాస్త యామినికి ఫోన్ చేసి చెప్పేస్తుంది. ఇంకా ఫోన్ ఇలా పెట్టడంతో రాజు వస్తాడు. హాయ్ బాబా, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అనగానే ఫ్రెండ్స్తో ఏదో చిన్న పార్టీ ఉంటే పార్టీకి వెళ్ళొచ్చాను అనగానే చాలా సునాయాసంగా అబద్ధం ఆడేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూనే, రేపు ఉదయం మనకు ఒక ప్రోగ్రాం ఉంది బావా, నువ్వు నేను మమ్మీ డాడీ నలుగురం కలిసి ఒక చోటకి వెళ్ళాలి, అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. కానీ ఎక్కడికైనా సరే రేపు నేను రాను అని చెప్పాను. కానీ అదేంటి బావా, నీకు నాకన్నా ఇంపార్టెంట్ పనులున్నాయా ఏంటి? ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నాతో తిరగడం లేదు, ఎక్కడికి వెళ్ళడం లేదు అని తీసుకువెళ్ళడం లేదు అని చెప్పాను. కానీ ఏంటి నాకంటూ పర్సనల్ ఉండదా? నీతో తిరగాలి అని నాకు అనిపించాలి కదా, నువ్వు అడిగినంత మాత్రాన నా మనసు కనిపించకుండా ఎలా తీసుకువెళ్తాను? నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్నీ నువ్వే చెప్పేస్తావా? నేను నీ చిక్కు చేతల్లో ఉండాలంటే కుదరదు యామిని, నాకంటూ పర్సనల్ ఉంటాయి అనగాని అది కాదు బావా, తొందరలోనే మన పెళ్ళి కదా అని చెప్పనేసరికి చూడు యామిని, రేపైతే నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ వర్క్కి అటెండ్ కావాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే, నువ్వు నన్ను ఆపాలని ప్రయత్నించినా నేను ఖచ్చితంగా వెళ్ళి తీరతానని చెప్పి రాజ్ కాస్త ఇంకా యామినికి చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి చూసావా మమ్మీ, రేపు కావ్యకు ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నాడు, అందుకని నేను ఎంత చెప్తున్నా నా మాట వినిపించుకోవట్లేదు. రేపు ఉదయాన్నే బావ కంటే ముందే మనం లేచి ఇల్లు లాక్ వేసుకుని వెళ్ళిపోవాలి అనగాని అలా చేస్తే రాజుకి కోపం వస్తుంది కదా అని చెప్పనేసరికి వస్తే తర్వాత చూసుకుందామని చెప్పి ఇంకా రాజు లేవకముందే ఉదయాన్నే రాజ్ కాస్త యామిని, వైదేహి భర్త వీళ్ళ ముగ్గురు కూడా ఇంటికి లాక్ వేసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి రాజు ఎప్పుడూ లేచినట్టే నిద్రలేస్తాడు, ఫ్రెష్ అవుతాడు. రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి కింద ఎవరు కనిపించరు. డోరు వేసేసరికి బయటికి వెళ్ళారేమో లేకపోతే ఎక్కడైనా ఉన్నారేమో అనుకుని డోర్ తీస్తూ ఉంటాడు. కానీ డోరు రాదు. రాకపోయేసరికి ఇదేంటి డోర్ రావట్లేదు, లాక్ వేసి కానీ వెళ్ళిపోయారా ఏంటి అని చెప్పి అనుకుంటూనే యామినికి ఫోన్ చేస్తాడు. యామిని ఫోన్ లిఫ్ట్ చేయదు. అంకుల్కి ఆంటీకి అందరికీ చేస్తాడు. ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయరు. లిఫ్ట్ చేయకపోవడంతో రాజుకి చాలా కోపం వస్తుంది. కావాలని నేను రేపు ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పానందువల్లే కదా యామిని నన్ను గదిలో పెట్టి లాక్ చేసి వెళ్ళిపోయింది, చెప్తానని చెప్పి రాజ్ కాస్త తన రూమ్ పైనే కదా, రూమ్లోంచి కిటికీ ఓపెన్ చేసుకుని కిటికీలోంచి పైనుంచి కిందకు వచ్చేస్తాడు. కిందకు వచ్చి కారు వేసుకుని వెళ్ళిపోతాడు. యామిని రాజు గదిలోనే ఉండిపోయాడని తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా రాజు నేరుగా ఇక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రాజును పంపించొద్దు అన్నాను, ఏకంగా ఇంట్లో పెట్టి లాక్ వేసేసాను అని చెప్పింది. ఇప్పుడు చూస్తే రాజు ఇక్కడికి వచ్చేసాడు, కావ్యకు ప్రపోజ్ చేసేస్తాడేమో అని చెప్పి అనుకుంటూ ఉండగానే రాజ్ ఎవ్వరి మాట వినిపించుకోడు. నేరుగా ఇందిరాదేవి దగ్గరికి, అపర్ణ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని కావ్య గదిలో ఉందని చెప్పడంతో నేరుగా తనకి ఇష్టమైన రెడ్ రోజెస్ తీసుకుని వెళ్ళి రాజ్ కాస్త ప్రపోజ్ చేసేస్తాడు. పక్క నుంచి ఇందిరాదేవి, అపర్ణ చూస్తూనే ఉంటారు. ఇప్పుడు కావ్య ఏం చేస్తుందో, దీనికి ఎంత చెప్పినా మన మాట వినబడుతుందో లేదో అనుకుంటూ ఉండేసరికి ఇంకా కావ్య కూడా రాజు ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తుంది. మరి యామినితో పెళ్ళి అని చెప్పారు అనగానే, నాకు యామినిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని నేను మీతో పాటు ఇంట్లోనే ఉండాను అని చెప్పనేసరికి మాకు ఇష్టమే అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి వస్తుంది. వచ్చేసరికి ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు, ఇంత చక్కటి నా మనవడిని నువ్వు పెళ్లి చేసుకోవడానికి నీకేంటి అభ్యంతరం అని చెప్పనేసరికి, నాకేం అభ్యంతరం లేదు అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి, అయితే ఇంకేముంది, డూడుం డమ్డమ్ అన్నీ అయిపోతాయి అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అమ్మమ్మ గారు, నాకు చిన్న పనుంది, కళావతి రా వెళ్దామనగాని ఎక్కడికి అని చెప్పనేసరికి ఒక్క మాట కూడా మాట్లాడకుండా నాతో రండి అని చెప్పి కావ్యను చేయి పట్టుకుని కాస్త తీసుకువెళ్తాడు. ఇంతకీ కావ్యను ఎక్కడ తీసుకువెళ్తున్నాడు అపర్ణ అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పనేసరికి, నేరుగా కావ్యను చేపట్టుకుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి అప్పటికే యామిని ఇంటికి వచ్చేసి ఉంటుంది. రాజు గదిలోకి వెళ్ళి చూసేసరికి కిటికీలు అవి ఓపెన్ చేసి ఉండడంతో ఇలా బయటికి వచ్చేసాడన్నమాట అని తెలుసుకుని ఇంకా ఉండేసరికి రాజు రావడంతో కావ్యను తన భుజం దగ్గరికి భుజం మీద చేయి వేసుకుని దగ్గరకు లాక్కుని ఇంకా యామిని చెంప పగలగొడతాడు. బావా అని చెప్పాను కానీ నోరు మూసేయి, నాకు రేపు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా, నా మాటకు విలువ లేకుండా నన్ను గదిలో పెట్టి లాక్ చేసి వెళ్ళిపోయావు కదా. నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదని నేను నీ బానిసననుకుంటున్నావా నువ్వు చెప్పినట్టు వినడానికి అని చెప్పాను. కానీ అది తెలియలేదు బావా, పొరపాటునాను కానీ అబద్ధం చెప్పకు యామిని, అబద్ధం చెప్పకు. నేను పొరపాటున నువ్వు ఏం చేయవు, నేను ఇంట్లోనే ఉన్నానన్న విషయం తెలుసు, ఎందుకంటే బయట కారు ఉంది కాబట్టి. నువ్వు నన్ను మోసం చేయాలని చూడకు. ఇప్పుడు చెప్తున్నాను విని యామిని, నేను కళావతి గారిని ప్రేమిస్తున్నాను, కళావతి గారినే పెళ్లి చేసుకుంటాను. ఆవిడ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. నాకు నువ్వంటే మొదటి నుంచి ఇష్టం లేదు. నీతో ఎంగేజ్మెంట్ జరిగిందని నువ్వు చెప్తున్నావే తప్ప నాకు ఆ ఫీలింగ్ కలగట్లేదు. నాకు ఇంట్లో ఉన్న భావన కలగట్లేదు, వీళ్ళను చూసిన భావన కలగట్లేదు. గతంలో మిమ్మల్ని ఎవరిని నేను చూసినట్టు అనుకోవట్లేదు. నా చుట్టూ ఏదో కొత్త ప్రపంచం క్రియేట్ చేసినట్టు అనిపించింది. ఎప్పుడైతే దుగ్గిరాలింట్లో అడుగు పెట్టానో అదే నా ఇల్లని అనిపించింది. కళావతి గారికి నాకు ఏదో బంధం ఉందని అనిపించింది. ఆవిడ్ని నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోబోతున్నాను. ఒక్క నిమిషం కళావతి గారు అంటూ ఇంకా పైకి వెళ్ళి రాజుకి సంబంధించిన ఉన్న వస్తువులు అన్నీ తీసుకుని వచ్చేస్తాడు. రండి కళావతి గారు అని చెప్పనేసరికి ఇంకొకసారి నా లైఫ్లోకి తొంగి చూడాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను, నా పెళ్ళికి కూడా రావడానికి వీల్లేదు అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి కావ్య చేయి పట్టుకుని రాజ్ కాస్త బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి ఇంకా యామినికి ఏం చేయాలో అర్థం కాక కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. కాదు కూడదని తెగ ఎదురు తిరిగితే అక్కడ ఉన్నది ఆ కావ్య, కావ్య ఎలా వదిలేస్తుంది అని ఇంక అలా ఉండగానే ఇంకా కావ్యని తీసుకుని రాజు లగేజీ బ్యాగ్ తీసుకుని నేరుగా ఇంటికి రావడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఎక్కడికి వెళ్ళావు నాన్న అని చెప్పాను కానీ ఆ యామినికి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళానమ్మా, నన్ను ఇంట్లో పెట్టి తాళం వేసి మరీ వెళ్ళిపోయింది. అందుకే కళావతి గారిని అక్కడికి తీసుకువెళ్ళి కళావతి గారే నా భార్య, నిన్ను చేసుకోవడం ఇష్టం లేదని మొహం మీద తెగేసి చెప్పాను అనగానే మంచి పని చేసావరా మనవడా, అంతే ముసుగులో గుద్దులాట ఉంటే ఏదో తేలదు, నువ్వు చేసింది మంచి పని.
అపర్ణ వెంటనే పంతులు గారిని పిలిపించి వీళ్ళిద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాలి అనగానే సరే అత్తయ్య అని చెప్పనగానే వీలైనంత తొందరగా పెళ్ళి కుదిరిపోవాలి అమ్మా అని చెప్పాను కానీ అలాగే నాన్న పంతులు గారితో మాట్లాడతాను, నువ్వు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో అమ్మ, కావ్య రామ్కి కాఫీ ఇవ్వు అనగానే సరే అని చెప్పి రాజ్ కాస్త గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే కళావతికి యామినికి ఫోన్ చేస్తుంది. ఇంకా రుద్రాణి అయితే చేస్తే ఇంకేముంది, జరిగిన విషయం అంతా చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.